హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజైతే నేను ఈ ఫ్రిడ్జ్లో ఐస్ బాగా ఉందన్నమాట, దాన్ని అయితే Remove చేద్దామని ఈ వీడియో తీస్తున్నాను. చాలా సింపుల్గా Remove చేయొచ్చు. ఎట్లా అంటే అంటే కొంతమంది ఏం చేస్తారంటే, మ్యాక్సిమం అందరికీ తెలుసు, అది ఒక ప్రెస్ బటన్ ఆన్ చేస్తే ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్కి అయితే ఐస్ గడ్డ మొత్తం కింద పడుతుంది, అంటే Remove అయిపోతుంది దానికి అదే. అయితే కొంతమంది అంటే నేను చూసిన అనమాట, కొంతమంది ఏం చేస్తారంటే చాకులతోని కానీ గరిటెలతోని కానీ దాంతో ఇలా పొడిచినట్టుగా అనడం వల్ల ఏమవుతుందంటే ఖరాబ్ అవుతుందన్నమాట. ఫ్రీజర్ ఖరాబ్ అయ్యి మనకు మళ్ళీ డబ్బులు ఖర్చు అయ్యి ఫ్రిడ్జ్ అంతా పాడవుతుంది. అలా చేయడం కంటే ఇక్కడ ఒక బటన్ ఉంటుందన్నమాట. అంటే తెలియని వాళ్ళు నేను చేస్తా అంటే కూడా చూసిన అనమాట. ఈ చాకులతోటి ఈ ఏంటిది గంటలతోటి ఇట్లా పట్టి కొడతా ఉంటారు అనమాట. కొట్టినప్పుడు అది వస్తుంది, ఐస్ గడ్డలన్నీ బయటకు వస్తాయి. కాకపోతే అది పాడవుతుంది అనమాట. అట్లా చేయడం కంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బటన్ ఆన్ చేయాలన్నమాట. ఆన్ చేసిన తర్వాత ఒక ఫైవ్ అవర్స్కి లేదంటే సిక్స్ అవర్స్కి మనం మార్నింగ్ ఇలా ఆన్ చేస్తే ఈవినింగ్ కల్లా మొత్తం ఐస్ అంతా కరిగి ట్రేలో పడుతుంది. ఆ వాటర్ అంతా ఈ ఫ్రిడ్జ్ వెనకాల ఒక డబ్బలాగా ఉంటుంది కదా, ఆ డబ్బులో అయితే వాటర్ అంతా పడుతుంది. అలాగే ఈ ఫ్రిడ్జ్కి గోడకి ఎక్కువగా స్పేస్ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. ఎందుకంటే గోడకు దగ్గరలో పెడితే కూడా ఆ గాలి వెళ్ళకుండా ఉండి ఇబ్బందికరంగా ఉంటుంది, ఫ్రిడ్జ్ పేలే అవకాశం ఉంటుందన్నమాట. అందుకోసమే గోడకి కొంచెం ఎక్కువగా స్పేస్ ఉండేటట్టుగా ఫ్రిడ్జ్ని అయితే పెట్టుకోవాలి, గాలి వెలుతురు వచ్చేటట్టుగా చూసుకోవాలన్నమాట. ఇది ఇక్కడ చూపిస్తున్న బటన్ అయితే మనం సమ్మర్లో హైలో పెడతాం కదా, వర్షాకాలం చలికాలంలో అయితే మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే అప్పుడప్పుడు హైలో పెట్టి అలాగే ఉంటాం కదా, అట్లా ఉన్నా కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనం ఫ్రిడ్జ్ డోర్ ఓకే ఓపెన్ చేస్తూ ఉంటాం కదా, పిల్లలు కూడా తీస్తూ ఉంటారు అనమాట. పిల్లలు తీస్తూ ఉంటారు, మనం తీస్తూ ఉంటాము. డైలీ పాల కోసం, పెరుగు కోసం, వెజిటేబుల్స్ కోసం తీస్తూ ఉంటాం కదా, అలా తీసినప్పుడు కూడా ఐస్ అక్కడ అవుతుందన్నమాట. అందువల్ల ఐస్ గడ్డ అక్కడ పేరుకుపోయినట్టు అవుతుంది. అయితే మనము వీక్లీ అంటే ఎప్పుడైతే మనకు పేరుకుపోయినట్టు కనిపిస్తుందో అప్పుడు మనము బటన్ని ప్రెస్ చేస్తే సరిపోతుంది. పొద్దున్న ప్రెస్ చేస్తే ఈవినింగ్ కల్లా వాటర్ అంతా అదే ఐస్ గడ్డలన్నీ దానికి అదే ట్రేలో పడతాయి అన్నమాట. పొద్దున మనం ప్రెస్ చేసామనుకో మధ్యాహ్నం కల్లా ఈ ఐస్ గడ్డలన్నీ దానికి అదే కింద పడతా ఉంటాయి అన్నమాట, అంటే ట్రేలో పడతాయి. అప్పుడు మనం ఈజీగా ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు, శుభ్రంగా మంచిగా క్లీన్ చేసుకొని మనము బయట పడపోయచ్చు. అలాగే ఈ ఫ్రిడ్జ్కి వెనకాల ఒక బాక్స్ లాగా ఉంటుంది కదా, ఆ బాక్స్లో కూడా వాటర్ అంతా పడుతుందన్నమాట. ఆ వాటర్ని కూడా చాలా ఈజీగా తీసేయచ్చు. అంటే ఆ బాక్స్ని తీసి బయట పోసి మళ్ళీ పెట్టడం కాకుండా మన దగ్గర ఏదైనా వేస్ట్ పైపు లాంటివి ఉంటాయి కదా, ఆ పైపులో ఆ పైప్ తోటి కూడా తీయవచ్చు. ఇక్కడ మేము ఎలా తీస్తున్నామో కూడా చూపిస్తున్నాము, ఉంటుంది. అయితే మేము ఎలా ఈ ఐస్ గడ్డని తీస్తాము అందరికి తెలిసే ఉంటుంది. కాకపోతే మేము ఎలా Remove చేస్తాం అనేది అయితే నేను వీడియో తీద్దాం అన్నట్టుగా తీస్తున్నాను. ఇప్పుడైతే చాలా నీట్గా చాలా బాగుంది. ఇప్పుడు ఈ వాటర్ వెనకాల వస్తాయని చెప్పాను కదా, ఇక్కడ బాక్స్ ఆల్రెడీ ఫుల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో వాటర్ ఎలా క్లీన్ చేయాలంటే, ఇప్పుడు ఒక చిన్న పైపు లాంటిది ఉంటే సరిపోతుంది. ఆ బాక్స్లోని వాటర్ ఈజీగా మనం బయటికి తీయొచ్చు అనమాట. అంటే ఈ పైపు లేకున్నా కూడా ఆ బాక్స్ని నెమ్మదిగా తీసి బయట పడబోసి మళ్ళీ నెమ్మదిగా పెట్టవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ వై ఈ పైపు లాంటిది ఉండడం వల్ల ఆ పైపులో కొన్ని వాటర్ పట్టి ఆ వాటర్తోనే ఆ బాక్స్లో పెట్టాలన్నమాట. ఫ్రిడ్జ్ బాక్స్లోని వాటర్ని నేనైతే ఇలా బయటకైతే తీసాను. లేదంటే ఫ్రిడ్జ్ని కొంచెం ముందుగానే అందులో బాక్స్ మొత్తం తీసి అందులో వాటర్ పరబోసి మళ్ళీ పెట్టవచ్చు. కాకపోతే నేను పైపులో వాటర్ పోసి ఆ వాటర్ని పోసిన పైపును వెనకాల బాక్స్లో పెట్టి ఇలా బేషన్లో అయితే తీసేస్తున్నాను. చాలా ఈజీగా నేనైతే అందులోని వాటర్ని ఇలా తీసేసాను. నేనైతే ఇలా చేశాను అనమాట. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.